సైకో గాడిని సైకో గాడిని.
ఏంట్రా నా బతుకులా అయిపోయింది?
ఈ అంశంలో జగన్ పేరు కూడా ప్రస్తావనకి రావడంతో వైసీపీ నేతలు సైతం తీవ్ర స్థాయిలో స్పందించారు. ఎక్స్ వేదికగా బాలకృష్ణపై విరుచుకుపడ్డారు మరో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్. నెత్తిన విగ్గు చేతిలో పెగ్గు ఉంటే సరిపోదు, ఒంటికి కొంచెం సిగ్గు ఉండాలి అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు ఆయన. అంబటి రాంబాబు సైతం తీవ్ర స్థాయిలోనే ధ్వజమెత్తారు. ఇక బాలకృష్ణ నోరు అదుపులో పెట్టుకోవాలన్నారు జూపూడి ప్రభాకర్.
నీకు చిరంజీవికి పవన్ కళ్యాణ్కి వందుంటే అక్కడ తెలుసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అంటానికి ఎవడు నువ్వు అసలు?
నువ్వు చక్కగా మాట్లాడు అంకుల్, మంచిగా ఉండదు చెప్తున్నా నేను.
నువ్వు కాదా మెంట్లోడివి, నువ్వు కాదా అభిమానులు అభిమానులు దండేయడానికి వస్తే లాగి చెంప పెట్టి కొట్టేవాడు.
ఎమ్మెల్యే బాలకృష్ణ మానసిక పరిస్థితి బాగోలేనట్టుగా ఉందన్నారు మాజీ ఎంపీ
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
మార్గాని భరత్.
రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని మళ్ళీ దానికి మళ్ళీ ఒక విగ్గు, ఆ విగ్గు పైన మళ్ళీ గాగుల్స్. రేపు జగనన్న టూ పాయింట్ ఓ వచ్చిన తర్వాత ఇవన్నాటికి తగిన మూల్యము తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ చెల్లించు.
నేను చూసి పోసేసుకుంటాను అనుకున్నావా? ఇది వ్యాపారం.
మీదకి వెళ్తున్నట్టంటే అధికారం మదంతో కళ్ళు నెత్తికెక్కినాయి. కడుపులో మ్యాన్షన్ హౌస్ ఉండటం వల్ల సంస్కారం కోల్పోయాడని అర్థమవుతుంది.
అవును,
సంస్కారం హీనంగా మాట్లాడాడు.
దేశం మొత్తం మీద మెంటల్ కేసు అని సర్టిఫికేట్ తెచ్చుకున్న ఎమ్మెల్యే ఎవడన్నా ఉంటే ఒక్క బాలకృష్ణ.
నీ స్థాయిని మర్చి మాట్లాడుతున్నావు. ఈ రోజు నువ్వు మాట్లాడేటటువంటి ప్రతి మాట నీకు తిరిగి తాకుతుంది, గుర్తుంచుకో.
ఇంకొకసారి
ఇప్పుడేం చేస్తాడు మీ hero? Will he give up?
Retired అయి ఉన్నా కూడా లాక్కొని వస్తా. ఆ మనిషి దేశం విడిచిపెట్టిపోయినా లాక్కొని వస్తా. ఎవరిని వదిలిపెట్టేది ఉండదు. ఒక్కొక్కడికి మాత్రం సినిమా మాత్రం ఎలా చూపించానో అలా చూపిస్తాను.
సమాధానం ఇలా ఉండదు, వేరే రీతిలో మేము కూడా సమాధానం చెప్పాల్సి వస్తుందని చెప్పి
నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి జోలికి వచ్చి జగన్మోహన్
గాయకి అని అంటే గోప్ పగిలిపోతుంది నీకు.
రెడ్డిని ఈ మాటలు కనుక మాట్లాడితే దీనికి డబుల్ మేము మాట్లాడే తీరుతాం.
అంతేనా గురువు గారు?
అవును, నీ అంతే.
మనసు మార్చుకోరా?
పట్టుదలొస్తే డ్రాయరే మార్చుకోను, ఏదో మనసంతా.
సరే.
భాష అఫ్జల్ గంజ్ అలీ ఖాన్ కా ఆఖరి బేటా.